YSR Congress party రాష్ట్ర కార్యదర్శిగా నియమించినందుకు Veeri Chalapathi Rao గారిని అభినందించడానికి HN9TV ఆయన ముందుకు వచ్చింది. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ముందుగా మీకు శుభాకాంక్షలు సార్, కార్యదర్శిగా నియమించినందుకు. సార్, ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థ స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని తర్వాత ఆయన ముఖ్యమంత్రి గారు కూడా అయినారు. మరి ఆయన నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేదీప్యమానంగా ఈ రాష్ట్రంలో ఓడిపోయినా సరే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పుడు కూడా ఏదైతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నుంచి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే పేదలకు సంక్షేమాన్ని అందిస్తారు అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నడవడం జరుగుతూ ఉంది. అటువంటి పార్టీలో ఒక రాష్ట్ర కార్యదర్శిగా నన్ను ఎంపిక చేసి మరి ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదాలో ఉన్నా సరే ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో వాగ్దానాలు నెరవేర్చే విధంగా కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకి న్యాయం చేయాలని కోరిక మీదకు ఈ యొక్క పార్టీ నాకు ఈ యొక్క బాధ్యతలు ఏర్పాటు చేసింది. మరి ఈ బాధ్యతలు ఏర్పాటు చేయడంలో మరి ముఖ్యంగా మరి క్షేత్రస్థాయిలో పాత్ర పోషించినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు, స్థానిక కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు అయినటువంటి మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ జిల్లా పార్టీ అధ్యక్షులు అయినటువంటి మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా పార్టీ కోఆర్డినేటర్ అయినటువంటి మిథున్ రెడ్డి గారు, అందరూ జిల్లాలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, ప్రతి ఒక్కరూ అందరి యొక్క సంయుక్తంగా వారు ఇచ్చినటువంటి కృషి వల్ల నాకు ఈ పదవి వచ్చింది. మరి ఈ పదవికి వన్నె తీసుకొచ్చే విధంగా రాష్ట్రంలో మరి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. మరి ప్రజలు ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇన్ని వాగ్దానాలు చేసి ఏ వాగ్దానం కూడా మరి 100% ఏది చేయకుండా మరి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి మరి ఏ ప్రజలు బాధలను పట్టించుకోకుండా కేవలం వాళ్ళ ధనార్జన, కుటుంబ ధనార్జన, వాళ్ళ కూటమి ప్రభుత్వం ధనార్జన, వాళ్ళ పార్టీ శ్రేణులు, మరి వాళ్ళ యొక్క ఏదైతే సామాజిక వర్గ శ్రేణులే మరి కాపాడుకుంటూ మరి ఎన్నడూ ఈ రాష్ట్రంలో కాదు దేశంలో చేయని విధంగా కూడా 2 సంవత్సరాలు పూర్తి కాకముందే నేటితో 3 లక్షలకి అడుగుపెట్టినటువంటి అప్పుల్లో అడుగుపెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గురించి చెప్పాల్సిన అవసరం లే. మరి 25లో ఏం జరిగింది, 24లో ఏం జరిగింది, 26లో కూడా ఏం జరగబోతుంది. ఇప్పటికే 3 లక్షలు పైచీలకు అప్పులు చేసి పేదలకు ఎవరికి కూడా సంక్షేమాన్ని పంచకుండా కేవలం అమరావతిని అడ్డం పెట్టుకొని మరి కోట్ల రూపాయలు 12 మంది కాంట్రాక్టులను చుట్టుపక్కల పెట్టుకొని కోట్ల రూపాయలు దండుకుంటూ ఖర్చు పెట్టుకుంటూ జల్సాలు చేసుకున్నటువంటి కుటుంబం పరిపాలన, మరి వాళ్ళ యొక్క ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అఘాయితాల గురించి ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. మరి ఇటీవల కాలంలో మీకు అందరూ తెలుసు, ఏది ఒక్కటి కూడా ఏది చెప్పినా మేం చేసాం, మేం చేసాం, మేం చేసాం. గత ప్రభుత్వంలో చేసింది తప్పితే ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలే. చేసింది ఏదైనా ఉంటే చెప్పమని చెప్పండి.
మరి ఇటీవల కాలంలో సంవత్సరం వేడుకల్లో వచ్చినప్పుడు అనంతపురం జిల్లాలో వచ్చినప్పుడు తమ్ముళ్ళు 17 కాలేజీలు నేనే తెచ్చాను అన్నాడు. తర్వాత 17 కాలేజీలు ఎవరు తెచ్చినారో మరి అర్థమైంది. నిన్నటికి నిన్న భోగాపురం తీసుకొచ్చి ఒక బోగస్ న్యూస్ మళ్ళీ స్టార్ట్ చేశాడు. భోగాపురం నా వల్లే వచ్చిందని చాలా మంది ఇప్పటికే చెప్పినారు, నేను చెప్పలే. మరి ఆయన ప్రాతినిధ్యం వస్తున్నటువంటి కుప్పంలో కూడా 2019లోనే టెంకాయ కొట్టాడు, మరి ఇంతవరకు చేయలే. మరి భోగాపురంలో ఎవరి నేతృత్వంలో జరిగింది, ఎవరు ఫౌండేషన్ వేశారు, ఫౌండేషన్ వేసినప్పుడే ట్రయల్ రన్ ఎప్పుడు తీసుకుంటారు కూడా ఆ రోజు కూడా మా మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పినారు. 26కి ట్రయల్ రన్ జరగద్ది. ఇక్కడ ఫ్లైట్లు ఇక్కడి నుంచే కూడా మరి ల్యాండింగ్ అయితేనేమి, టేకప్ అయితేనేమి ఇక్కడి నుంచే కూడా స్టార్ట్ అవుతాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా ఇక్కడ దీన్ని మనం చేసాం. 960 కోట్లు మనం వచ్చేసి ల్యాండ్ అక్విజిషన్ మనం ఖర్చు పెట్టాం. మరి యొక్క ఇది ఇంటర్నేషనల్ విధంగా మనకు అనుసంధానంగా ఉన్నటువంటి మరి విజయనగరం అయితేనేమి, శ్రీకాకుళం అయితేనేమి, వైజాగ్ అటు ఒరిస్సా బార్డర్లో ఉన్నటువంటి అన్నీ అందరికి కూడా ఇది బాగా పనికి వస్తుందని చెప్పినారు. దాన్ని మళ్ళీ ఒక వర్గీకరించి మరి మేము చేసాం, మేము స్టార్ట్ చేసామని చెప్పుకుంటారు. ఏదైనా సరే నియోజకవర్గం ఎత్తుకోండి, జిల్లాలో ఎత్తుకోండి, రాష్ట్రంలో ఎత్తుకోండి, గత ప్రభుత్వం గతంలో మా జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమాలే జరుగుతున్నాయి. కానీ రాష్ట్రంలో ఏదైనా ఒక్కటి ఫలాని ఈ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులతో ఈ బిల్డింగ్ కట్టాం, ఇంత హుందాతనంగా ఉన్నటువంటి ఈ కోటి రూపాయలతో ఈ రోడ్డు వేసామని చెప్పుకున్న దాఖలాలు ఏమైనా ఉన్నాయా? కోవూరులో అయినా ఉన్నాయా? నిన్న మా స్వామి చెప్పినాడు, నేను లేను, నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పినాడు. ఏమన్నా ఉన్నాయా? ఏ మండలంలో అయినా శాశ్వతంగా ఒక 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు చేసిన వర్క్ ఏదైనా ఉందా? మరి చెప్పుకోవడానికి ఏమన్నా చెప్పుకున్నారంటే పెన్షన్ ఒకటమ్మా. ఆ పెన్షన్ కూడా మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేప్పుడు 44 లక్షలు ఉన్నటువంటి పెన్షన్ని 66 లక్షలు చేసినాడు. మరి ఈరోజు 60 లక్షలు దిగజారిపోయింది. 6 లక్షల పెన్షన్లు తీసేసి మరి పెన్షన్లు మేము ఇస్తా ఉన్నాం అని చెప్పేసి సంకట్లు తట్టుకుంటూ అమ్మ బడవ 1వ తేదీ అంటే ఇంక షూటింగ్ల టైపులో మీరు రావటం, తప్పలు కాదు టపాసులు కాల్చేవాళ్ళు, పూలు చల్లేవాళ్ళు, కార్పెట్లు వేసేవాళ్ళు, అంతేకాని ఇంకేం లేదమ్మా. ఈ ప్రభుత్వం అయిపోయింది. ప్రభుత్వం అయిపోయిందని వాళ్ళ ఉన్నట్టు ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు ఇప్పుడు ఎక్కడ మంత్రులు ఎక్కడ తిరుగుతున్నారా? ఎక్కడ తిరగటం వల్ల రాష్ట్రంలో ఒకే ఒక మంత్రి, ఆయనకే లెక్క అప్పు చెప్పారు, ఆయన చిట్టా రాస్తున్నాడు, ఎంత డబ్బులు వస్తున్నాయి, మీకు ఎంత పంపిస్తున్నాను, నేను ఎంత తీసుకున్నాను, మనోళ్ళకి ఎంత పంపిస్తున్నాను అని చెప్పేసి అమరావతిలో కూర్చొని ఒకే మంత్రి పనిచేస్తున్నాడు అమ్మా. ఈ రాష్ట్రంలో ఏ మంత్రి పనిచేయడం, పనిచేస్తే ఒకే మంత్రి, ఆ మంత్రి చేతుల్లోనే డబ్బులన్నీ పోతూ ఉన్నాయి. ఆయన అయితే కరెక్ట్గా లెక్క చెప్తాడంట, ఆయన నీట్గా లెక్క చెప్తాడు. నాకు ఎలక్షన్కి ఎంత కావాలా, పెద్ద అబ్బాయికి ఎంత కావాలా, పెద్ద ఆయనకి ఎంత కావాలా, పక్కన కూటమిలో ఉండే భాగస్వాములకు కూడా నెల నెల ఎంత పంపించాలో లెక్క అంత కరెక్ట్గా పంపిస్తున్నాడు. కాబట్టి ఆయన చేతికి అప్పగించారు. కానీ ప్రజలకి ఏ ఒక్క మేలు జరగటం వల్ల ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందో కాసుకో ఉండరు. మరి అంత మంచి పార్టీలో మాకు కూడా ఇంత బాధ్యత కలిగించిన దానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎప్పుడైనా సరే ప్రజల పక్షాన, ప్రజల పక్షాన ఉంటూ, ప్రజలతోనే ఉంటూ, ప్రజల కోసం అనునిత్యం ప్రజలకి ఏదైనా ఇబ్బంది జరిగేటప్పుడు పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. మాకందరికి కూడా కోవూరు నియోజకవర్గం అయితే నెల్లూరు జిల్లాలో మంచి నాయకత్వం ఉంది. మరి ఈ నాయకత్వంలో కలిసి మరి ప్రజలకు మేలు చేయాలనే దానిలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి అయితేనే ఆయన శ్రేణులు అయితేనే మీకు ఇప్పటికే తెలుసు, ఎక్కడ ఏదైనా సరే ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్నిసార్లు మళ్ళీ కేసులు పెట్టినా, జైలుకి పంపించినా కానీ భయపడకుండా ఎందుకు ఉన్నారంటే మాకు ఈ ప్రభుత్వం కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు అండ కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు, విద్యార్థులు అయితేనేమి, యువత అయితేనేమి, మహిళలు అయితేనేమి, రైతులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కర్షకులు అయితేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి, ఉద్యోగస్తులు ఎవరైనా కానీ హ్యాపీగా ఉండాలంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి. మరి ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని ఆ యొక్క ఆకాంక్షతోనే మేము కార్యదర్శిగా పనిచేస్తాం. రాబో రోజుల్లో ఇంకా ఈ యొక్క మా యొక్క పార్టీ అభివృద్ధికి అన్ని రకాల ఏవైతే రాష్ట్ర మా మా యొక్క అధినాయకత్వం చెప్తుందో అన్నీ కూడా తూచా తప్పకుండా ప్రణాళికాబద్ధంగా వాళ్ళు ఏం చెప్తే అది చేసి పార్టీ అభివృద్ధికి, ఇటు ప్రజల సంక్షేమానికి నన్నైతే ఎవరైతే ఈ నియమించడానికి కృషి చేసిన వాళ్ళకి గౌరవంగా ఉండే విధంగా పనిచేసి మంచి పేరు తీసుకొస్తాను మనం చేసుకుంటాం.
గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేసిన పొరపాట్ల వల్లే ఈరోజు జైలు పాలయ్యారని కూటమి నాయకులు అంటున్నారు. దీని మీద మీరేమంటారు?
గత ప్రభుత్వంలో చేసినటువంటి మీకు అందరూ తెలుసు, ఎవరు ఏ ఏ యొక్క కేసుల మీద లోపల పోతున్నారో. అంటే 25వ సంవత్సరానికి పోతే మరి మళ్ళీ మేము ఎప్పుడు చూడని కూడా మేము కూడా చూసామమ్మా, మేము కూడా చూసాం. మరి అబద్ధపు కేసులు అన్యాయంగా పెట్టుకోవడం, దౌర్జన్యాలు, అదేమంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. వాళ్ళే చెప్తున్నారు రెడ్ బుక్ రాజ్యాంగం మాది, మేము ఎవరిని కావాలంటే వాళ్ళు ఏం చేయనటువంటి. మరి రమేష్ గారు ఒకసారి ఏదో ఆయన సీఎం గారు, మాజీ సీఎం చంద్రబాబు నాయుడు ఇంటికాడ పోయి ఏదో గలబా చేశాను, కేవలం దాని మీద ఆయన మీద మద్యం పెట్టినారు. గతంలో వచ్చేసి ఆయన కాన్స్టిట్యున్సీకి రానికుండా అడ్డుకున్నాడని చెప్పి ఆయన పిన్నెల్లి గారిని కూడా అదేవిధంగా ఇబ్బంది పెడుతున్నారు. ఏదైనా మనసులో పెట్టుకోవడం, కేసు పెట్టడం, లోపల పంపించడం, అందుకే తప్ప ఇంకేముండదు. అంతకు 10 అంతలుగా తీర్చుకుంటాం. 2029 ఉంటుంది. మేము కూడా లాస్ట్ టైం 25లో చూసినట్టు చాలా రుచులు చూసాం. మేము కూడా అటువంటి 10 అంతలు రుచులు చూపిస్తాం. ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టారో ఎవరిని వదలం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పున్నాడు, తప్పకుండా ఎవరిని ఇబ్బంది పెట్టినారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళు ఎక్కడున్నా సప్త సముద్రాల అవతలనే తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వాల్సిన పనిష్మెంట్ తప్పకుండా ఉంటుంది. అదే ధైర్యం మా యొక్క ఉన్నటువంటి కార్యకర్తల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కూడా చెప్తా ఉన్నా, ఎవరు భయపడాల్సిన అవసరం లే. మనకు అధినాయకత్వం అండ ఉంది, మరి మంచి మనకు నాయకత్వం ఉంది. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో గట్టి నాయకత్వం ఉంది కాబట్టి ప్రజల అండ, మరి భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నుండు నీరేళ్ళు మంచి ఆయురారోగ్యాలతో ఉండేసి త్వరలో ఈ రాష్ట్రాన్ని మళ్ళా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్ర ప్రజలకు గతంలో ఉన్నటువంటి సుపరిపాలన, ప్రజలు హర్షించే పరిపాలన, ప్రజా రంజక పాలన, అడగకుండా పథకాలు ఇచ్చేటువంటి పాలన కావాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ యొక్క రాష్ట్రానికి అధినాయకత్వం వహిస్తూ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అయితే నాయకులు తప్పు చేయకపోతే న్యాయస్థానం న్యాయం చేసేది కదా, జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది కాదు కదా అని మాట్లాడారు. దీని మీద మీరేమంటారు?
జైలుకి వెళ్ళేదంటే ఫస్ట్ ఎఫ్ఐఆర్ మీద జైలుకి వెళ్ళిపోతారమ్మా. న్యాయం వచ్చింది కాబట్టే కొంతమంది బయటకు వచ్చున్నాం.
న్యాయం మా పక్క ఉంది కాబట్టి కొంతమంది బయటకు వచ్చున్నాం. అబద్ధపు కేసులు పెట్టించిన దానివల్ల ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటే ఈయన కొట్టేశారు, ఈయన చంపేశారంటే ఫస్ట్ రిమాండ్ అంటారమ్మా. తర్వాత పూర్వపరాలు పరిశీలించిన తర్వాత ఆ కేసు నిర్ధారణ అయిన తర్వాత అదేమన్నా కన్విక్ట్ అయితే మాకేమైనా జైలు శిక్ష పడితే శిక్ష అవుద్ది. కానీ ఇక్కడ పోలీసుని అండబెట్టుకొని లేనిపోయిన వాటిని కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టి భయపెట్టి భయభ్రాంతులు మీరు చూస్తున్నారు. ఈ మధ్య మీకు రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, కండువా కప్పుకుంటే రౌడీ షీట్ లేదు, మీకు కేసు పెడతాం, కండువా కప్పుకుంటే కేసు లేదు. మరి నెల్లూరు టౌన్లో చూడండి, మీకు తెలియని అమ్మా నెల్లూరులో ఎన్ని జరుగుతూ ఉన్నాయి. పార్టీలో అడుగు పెడితే ఒక కార్యక్రమం, పార్టీ నుంచి బయటకు పోతే ఒక కార్యక్రమం జరుగుతున్నాయి కదా. కానీ ఏం తప్పులు చేస్తే ఇప్పుడు తప్పులు చేసినదంతా తెలుగుదేశం వాళ్ళు, రాబో రోజులు అన్నీ బయటపడతాయి కదా. ఎవరు ఎంత ఇప్పుడు మాట్లాడుతున్నారో వాళ్ళందరూ ఎన్ని తప్పులు చేసినా బయట మేము మా పార్టీ అధికారంలో మేము ఇటు కక్ష సాధింపు ఎప్పుడు చేయలే, ఎవరిని జైలుకి పంపించలే. ఏదన్నా ఉంటే మాట్లాడినారు కానీ ఇప్పుడు జైలుకి ఎలాంటి ఇది పంపించలే. ఇప్పుడు కక్షపూరితంగా వీడు మాట్లాడుతున్నాడు, వీడు జైలుకి పోతే వీడు చనిపోద్ది, ఈయన మాట్లాడుతున్నాడు జైలు పోతే చనిపోద్ది, వాడిని లోపల వీడిని లోపల పెట్టి ఎన్ని రోజులు లోపల పెడతారు? న్యాయస్థానాలు ఉన్నాయి కదా. న్యాయస్థానాలు ఎప్పుడు కూడా న్యాయం వైపు ఒక రోజు రెండు రోజులు ఉన్నా కానీ ఎంత అధికారంలో ఉండి ప్రభుత్వం ఉండి వాళ్ళు భయపెట్టి భయభ్రాంతకు గురి చేసి పోలీసులకి ఏ విధంగా చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు కదా. ఈరోజు పోలీసుల పరిస్థితి పాపం నానా ఎంత దుర్భక్షంగా ఉందంటే వాడిని తీసుకొచ్చి లోపలంటే వేయాల్సిందే, లేకపోతే వేరే ఆయనకి లెటర్ ఇచ్చేస్తా, నువ్వు వేస్తావా ఇవా, నువ్వు కేసు పెడతావా లేదా, నువ్వు జైలుకి పంపిస్తావా లేదా, జైలుకి పంపిస్తేనే నువ్వు ఉంటావు, లేకపోతే నువ్వు ఇంకో దగ్గర వీఆర్ఏ పంపించేస్తాం. భయపెట్టే ఎవరినైనా కానీ ఇక్కడ అరెస్ట్ చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా ఏమి ఇష్టంగా చేయటం వల్ల కష్టంగానే చేస్తున్నారు ఉద్యోగం. మరి ఎందుకు చేస్తున్నారంటే అధికార పార్టీ, లేదంటే మిమ్మల్ని మేము వీఆర్లో పెడతాం అంటే భయపెడుతున్నారమ్మా. అంతేగాని మేము తప్పు చేసి జైలుకి పోవాలా ఏం లేదమ్మా. కాకపోతే ఏంటంటే కొన్ని కేసులు పెట్టాలా, కేసులు పెడితేనే వీళ్ళు కంట్రోల్ అవుతారు, లేకపోతే వీళ్ళు మాట వినటం లేదు. వాడు ప్రెస్ మీట్ పెడితే మా వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు, మనం చేసిన తప్పుల్ని బయట పెడుతున్నారు, మనం చేసిన వాగ్దానాలు చేయలేకపోతే వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నారు. మరి మనకు అబద్ధం చెప్పేసి కాలేజీలకు వచ్చి ప్రైవేట్కి అమ్మేస్తామంటే వాళ్ళు పోరాటి మళ్ళీ వచ్చి నిలబెట్టుకుంటున్నారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రజల పక్షాన నిలబడి చేస్తున్నాం కాబట్టి మా మీద కక్ష సాధింపు ఉంటుంది. కానీ మా మీద కక్ష సాధించేదానికన్నా మీరు చెప్పిన వాగ్దానం ప్రజలకి తీర్చండి, మళ్ళీ అసలు మీకే ఇబ్బంది ఉండదు కదా. మీరు ఏదైతే ప్రజలు చెప్పారో 2024 జూన్ నాటి నుంచి ప్రతి ఒక్కటి ఇస్తా అన్నారు కదా, మహిళకి ఇస్తా అన్నారు, యువతకి ఇస్తా అన్నారు, విద్యార్థికి ఇస్తా అన్నాడు, రైతుకి ఇస్తా అన్నాడు, ప్రతి ఒక్కరికి ఇస్తా, ఎవరు ఒకరికి లేదు కదా. ఒకటో సంవత్సరం దాటేశారు, దాటేసిన తర్వాత మహిళకి ఏమైనా ఇచ్చాడా? గ్యాస్ సిలిండర్లు ఏమైనాయి? 18 ఇయర్స్ దాటిన మహిళకి 1500 ఏమైంది? యువతకి నేను గెలిచిన వెంటనే మీకు 3000 ఇస్తాను, యువతకి ఏమైంది? మరి రైతుకి 20,000 అన్నారు, రైతుకి 20,000 ఏమైంది? మరి గిట్టుబాటు ధర ఎట్టుపోయింది? ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావడం లేదు. డబ్బులు తెచ్చుకోవడం, మంగళవారం మంగళవారం పోవడం, సంచి పట్టడం, తెచ్చుకోవడం, అమరావతి పోవడం, తలారంత పంచుకోవడం, అంతగాని ఇంకేం లేదు.
పట్టాదారు పాస్ పుస్తకాలతో రైతులందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు అంటున్నారు సార్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయభ్రాంతులకు గురి చేసింది అంటారు, దీని మీద ఏమంటారు?
టైటిలింగ్ యాక్ట్తో ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరు ఆస్తులు హరించలేదు.
ఇది బ్రిటిష్ కాలం నాటి నుండి ఉన్నటువంటి ఆస్తులు తగాదాలు, ఊరిలో ఉన్నటువంటి పొలిమేర్లు, అన్నదమ్ముల మధ్య తగాదాలు ఉంటే ఇటువంటి శాశ్వత పరిష్కారం జరగాలని ఒక సర్వే ఏర్పాటు చేశాడు. ఆ సర్వే ఏర్పాటు ద్వారా ప్రతి ఒక్కరు కూడా గ్రామాలకు మధ్య, అన్నదమ్ముల మధ్య, కుటుంబాల మధ్య తగాదాలు ఉన్నాయని ఇవన్నీ తీర్చాలని ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు సర్వే చేసి పెట్టారు. మరి మీరు ఆ రోజు సర్వే చెప్పినారు కదా, సర్వే ఎందుకు ఆపలేదు మీరు ఈరోజు? మీరు ఈరోజు సెంట్రల్ గవర్నమెంటు మరి సర్వే ఆపితే మీకు కొన్ని రావాల్సిన రాయితీలు రావని చెప్పిన తర్వాత మళ్ళీ సర్వే ఇప్పుడు కొనసాగిస్తున్నారు కదా. మరి ఎలక్షన్ టైంలో మీరు సర్వే అన్నారు, పాస్బుక్లు అన్నారు. ఇప్పుడు ఏం లేని పథకాన్ని పాస్బుక్లు తీసుకొచ్చారు. గతంలోనే గవర్నమెంట్ పాస్ పుస్తకాలు మా దగ్గర ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ పాస్ పుస్తకాలు ఇచ్చారు. మధ్యలో ఏదైనా కొనుక్కున్న వాళ్ళు 22Aలోంచి బయటకు తీసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో వచ్చిన పాస్బుక్లు అంటే మీరు అయ్యే మార్చండి, మాకు పాతవి ఉన్నాయి, గవర్నమెంట్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ ఈ మళ్ళీ కొత్తగా ఉంటే రేపు కావాలి మీకు చూపిస్తా, పాత చూపిస్తా, కొత్త చూపిస్తా, రెండు అదేగా ఉంటాయి, అట్టే ఉంటాయి. అర్థమైందా? కాబట్టి అదొక కార్యక్రమం. ఇప్పుడు ఏంటంటే ఏదో కార్యక్రమం చేయాలా, ఏదో ఏం చేయలేకపోతున్నాం, ప్రజలు మనం తిరస్కరిస్తున్నారు, మరి అన్నీ మనం చేసే అన్ని తప్పులు. మరి అటు పోతే కాలేజీలు అమ్మేస్తామని చెప్తారు, ఇటు పోతే ఎయిర్పోర్ట్ నాదని చెప్తుంటారు, ఆడపోతే 99 పైసలకి ఎకరా అమ్మేస్తుంటారు. మరి మీ బంధువులకి మీకు అందరికీ ఏం కావాలంటే వైజాగ్ అంతా అమ్మేస్తున్నారు కదమ్మా. గతంలో వైజాగ్ పనికిరాదంటే ఈరోజు ఎవరికైనా సరే వైజాగ్ అమ్ముకుంటున్నారు కదా. మరి ఈ విధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ధనదాహంతో తండ్రి కొడుకులు, అదేవిధంగా కూటమిలో భాగస్వాములు ప్రతి ఒక్కరు కూడా ధనదాహంతో ఉన్నారు, ప్రజల ధనాన్ని అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఈ 3 లక్షలకి ఎక్కడ కూడా లెక్క ఏం చెప్పే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఎవరికి కూడా ఈ 10 రూపాయలు అందలా. పేదవాడికి గత ప్రభుత్వంలో బటన్ నొక్కి అమౌంట్ పడుతున్న పరిస్థితి ఉండింది. ఈరోజు పేదవాడు ఎవరు కూడా రూపాయి రావటం లేదు. మరి అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, ఎక్కడైతే అభివృద్ధి కనబడటంలా. అభివృద్ధి ఏదన్నా ఉందంటే గత ప్రభుత్వం మేము చెప్తున్నాం, మచ్చుకు చెప్తున్నాం, మా నియోజకవర్గంలో చెప్తున్నా. మరి మైపాడు రోడ్డు గతంలో ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో వచ్చిన శాంక్షన్ అయింది. మరి అక్కడ ఉన్నటువంటి కాజువే ప్రసన్న కుమార్ నేతృత్వంలో శాంక్షన్ అయింది. మరి పడుగుపాటు రోడ్డు ఇనమడుగు దగ్గర నుంచి వెంకటేశ్వర ప్రసన్న కుమార్ నేతృత్వంలో శాంక్షన్ అయింది. ఇవన్నీ ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. అది కాకుండా బుచ్చులో జరిగినటువంటి 87 కోట్లతో జరిగినటువంటి వాటర్ వర్క్ అదే జరుగుతుంది. సెంట్రల్ లైట్కి రాజుపాలెం అయితే బుచ్చు అయితే ఈయన హయాంలో చేసినాయి, బుచ్చుకు మున్సిపాలిటీ ఈయన హయాంలో చేసినాయి. 16 కోట్లు పెట్టేసి అండర్ డ్రైనేజ్ మొత్తం వచ్చేసి నుడా ఫండ్స్ చేసింది ప్రసన్న కుమార్ రెడ్డి, పార్కులు చేసింది ప్రసన్న కుమార్ రెడ్డి, బుచ్చికి ఉన్నటువంటి రూపం మార్చింది ప్రసన్న కుమార్ రెడ్డి. అర్థమైందా? మరి నేను మొత్తం గురించి మళ్ళీ ఈ నియోజకవర్గంలో ఇప్పుడు జరుగుతున్న వర్క్లు ఏం జరుగుతున్నాయంటే గత ప్రభుత్వంలో ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి శాంక్షన్ చేసినటువంటి వర్క్లు ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి. మరి దాన్ని చూపించుకొని ఇప్పుడు సపోర్ట్లో తట్టుకుంటూ మరి పూలు చల్లుకుంటూ టపాసులు కాల్చుకుంటూ మేం చేసాం మేం చేసాం మేం చేసాం మేము చేసేది ఇంకేముంది, ఏ బిడ్డ అయినా ఎత్తుకు మేము జోల పడతామని పాడమని చెప్తాం, అంతే కదా.
జస్ట్ టెంకాయలు కొట్టి వదిలేశారంటున్నారు కదా సార్.
టెంకాయలు కొట్టి ఆడ వదిలేరమ్మా, టెంకాయలు కొట్టి ఏం వదలలేదే. టెంకాయలు కొట్టి వదిలినప్పుడు వాళ్ళు కూడా మా పార్టీలో ఉండారు.
సాక్షాత్ ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారే టెంకాయ కొట్టారమ్మా దానికి. 87 లక్షల నీటు వర్క్కి, వాటర్ వర్క్కి ఆయన టెంకాయ కొట్టాడు, వదిలేశారు దాన్ని. ఇప్పుడు బుచ్చిలో 87 లక్షలకి వాటర్ వర్క్ తెచ్చాడు సంఘం నుంచి. బట్ 87 కోట్లు వచ్చేసి, 87 కోట్లకు వచ్చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ రోజు రాజ్యసభలో ఉన్నటువంటి ఆయన టెంకాయ కొట్టి ప్రారంభించాడు, ఆయనే శంకుస్థాపన చేశాడు. మరి అదేవిధంగా అంతా టెంకాయ కొట్టారు. టెంకాయ కొట్టి ఎవరు వదిలేశారు గాలికి? ఏం ఫండ్ తీసుకొచ్చి మీరు ఇప్పుడు ఇచ్చారు? అప్పుడు ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో వచ్చినటువంటి వర్క్లే కదా. స్టేట్ గవర్నమెంట్ చేయడం ఒక 100 కోట్లతో ఒక ఏదైనా ఒక డ్యామ్ కానీ, ఒక కాజువే కానీ, ఒక రోడ్డు కానీ ఏమైనా తెచ్చారా చెప్పండి? మీరు అడగాల. ఏముంది ఏదైనా ఉంటే 15th finance ఏదైనా ఉంటే సర్పంచ్కి వచ్చే డబ్బు, ఎంపీటీసీలకు వచ్చే డబ్బులు, లేకపోతే జడ్పీటీసీలకు వచ్చే డబ్బులు తప్పితే ఎమ్మెల్యేలుగా పలానా డబ్బులు తీసుకొచ్చి ఈ స్టేట్ గవర్నమెంటు ఇంత డబ్బు ఇచ్చింది మాకు, ఈ డబ్బుతో ఈ యొక్క హైవే వేస్తున్నాం, లేకపోతే ఇది కడుతున్నాం, ఈ కూడా మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని స్కూళ్ళు బాగుపడ్డాయి, ఎన్ని హాస్పిటల్ బాగుపడ్డాయి, ఎన్ని పోర్ట్లు తీసుకొచ్చినాడు, ఫిషింగ్ హార్బర్లు ఏం తీసుకొచ్చాడు, పోర్ట్లు ఏం తీసుకొచ్చినాడు. మరి ఇప్పుడు ఏమైనా ఒక్కటన్నా అటువంటి తీసారా? ఒక్క పోర్టు కన్నా ప్రతిపాదనలు మీ హయాంలో ఒక పోర్టు కానీ ఎయిర్పోర్ట్ కానీ ప్రతిపాదన చేస్తే ఏం లేవు కదా. అది ఏదన్నా ఉందంటే అప్పు తెచ్చుకోవడం, తినటం. అది మొన్నటిదాకేమో పప్పు బెల్లలాగా పనిచేస్తున్నాడు వీడు, పిల్లోడు, వీడికి ఏం తెలీదు, నేను మేధావని 40 సంవత్సరాలు నాకు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పినాడు. ఆయన 5 సంవత్సరాలు చేసినప్పుడు ఈయన 18 నెలల్లో చేశాడు. అందుకని ఇంకేం లేదమ్మా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.